హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చి ఎగ్ gobi manchurian అనమాట. దీనికి కావాల్సింది క్యాబేజీ, శనగపిండి, మైదా పిండి, కార్న్ఫ్లవర్ అండ్ కారం, పసుపు, సాల్ట్. మీ రుచిపడ సాల్ట్ వేసుకోండి. అండ్ సోడా మావు, baking soda, garam masala, food colour add చేస్తున్నాను. నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను ఫుడ్ కలరు. మీకు మీరు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. సో ఈ ఈ టైప్ అయితే చిన్న చిన్నగా రౌండ్ బాల్స్గా చేసుకొని, నేను మైదా పిండి వేయడం మర్చిపోయాను, అందుకే వేసి మళ్ళీ చూపిస్తున్నాను. సో ఈ విధంగా రౌండ్ బాల్స్ చేసుకొని హీట్ అయిన ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్ రౌండ్గా వేసుకోవాలి. కొంచెం అటు ఇటు వచ్చినా ఏం పర్లేదండి, రౌండ్గానే ఖచ్చితంగా తినాల్సిన అవసరం ఏం లేదు. సో ఈ టైప్ అయితే ఓకే. సో ఈ విధంగా మనం కలుపుకున్న పిండినంతా ఇలా రౌండ్ రౌండ్గా చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో అదే బాండీలో కొంచెం ఆయిల్ పోసుకొని ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ ఇవి వేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ వేసుకొని అండ్ టూ ఎగ్స్ వేసుకొని కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలబెట్టుకోవాలి. తర్వాత సాల్టు, కొంచెం మసాలా వేసుకోండి, గరం మసాలా ఫ్లేవర్ కోసం. Soya sauce and vinegar, chilli sauce అండి ఇది, అండ్ టమాటో కెచప్ అనమాట. సో ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. మేమైతే జోరు జోరుగా చేసుకోవటం లేదు, మీకు జోరుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని ఒక చిన్న బౌల్లో కార్న్ఫ్లోర్ కొంచెం తీసుకొని వాటర్ కలుపుకొని పోసుకోండి, కొంచెం జోరు అవుతుంది. సో మాకైతే ఈ కన్సిస్టెంట్లో అయితే సరిపోతుంది కాబట్టి నేను ఏం యాడ్ చేయలేదన్నమాట. సో మాకైతే చాలా టేస్టీగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.